అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి చంద్రబాబు విషపుత్రికలుగా ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థలు ఈరోజు ఏ విధంగా వార్తలు రాశారో ఒక్కసారి మనం చూద్దాం. చంద్రబాబు నాయుడును మించినటువంటి దగాకోరు, అబద్ధాల కోరు మనకెవరూ దొరకర్లే అనుకున్నాం. కానీ అంతకు మించి నారా లోకేషు, అంతకు మించి నేనేమన్నా తక్కువ తిన్నానా, నేను కూడా దత్తపుత్రుడినే కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పచ్చి అబద్ధాలు, పచ్చి దగ, పచ్చి మోసం వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఇక్కడ చూస్తే నిన్న జనసేనకు సంబంధించినటువంటి శాసనసభాపక్ష సమావేశంలో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒకటి వచ్చింది. విశాఖపట్నం కూటమి ఐక్యతే కీలకం, సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలపై చట్టం తెద్దాం, కూటమి ఐక్యత చాలా కీలకం, ఆ ఐక్యతను మన పనుల ద్వారా నిలబెట్టాలి, రాష్ట్రంలో కూటమి లేకపోతే అభివృద్ధిలో ముందుకెళ్ళలేమని జనసేన అధినేత ముఖ్యమంత్రి సారీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. జనసేన శాసనసభ పక్ష సమావేశం మూడు గంటల పాటు సాగింది అని దానికి సంబంధించి ఇది రెండు పత్రికల్లో కవర్ అయింది. మరో పదిహేను ఏళ్ళు కూటమే, మూడు పార్టీలు కలిసే ఉంటాయి, అనుమానం ఏమి పెట్టుకోవద్దని చెప్పి జనసేన నేతలకు స్పష్టీకరణ. సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలు చేసే వాళ్ళపై చట్టం తెద్దాం అన్నావు కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సాక్షాత్తు నీలాంటి వాళ్ళు అసలు అసత్య ప్రచారాలు చేసే కదా మీరు అధికారంలోకి వచ్చింది మిస్టర్ పవన్ కళ్యాణ్. ఇంత దారుణమైనటువంటి అసత్య ప్రచారాలు చేసావు, వాలంటీర్లను అమ్మాయిలను ఎత్తుకెళ్ళిపోయారని, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారని చెప్పి ఇలాంటి దుష్ప్రచారమే కదా నువ్వు చేసింది. మరి ఇలాంటి దుష్ప్రచారాలను చేసి రంగులకు నాలుగు వేల కోట్లు అని చెప్పి, అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అయిపోయినాయి అని చెప్పి, మీ భూములన్నీ లాగేసుకుంటారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, లేనటువంటి యాక్ట్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు కానటువంటి యాక్ట్ అమలైందని చెప్పి చూపించేసి ఇక్కడ ఏదేదో జరిగిపోయింది విధ్వంసం అని చెప్పి ఇలా పచ్చి అబద్ధాలు మీరు మీ మీడియా వాటి మీద కఠిన చట్టాలు తేవాలి ఖచ్చితంగా. మీలాంటి ఈరోజు ఎమ్మెల్యే అయ్యారంటే ఆ ఈవీఎంల దలో లేదంటే ఈ అసత్య ప్రచారాలలోనే ఎమ్మెల్యే అయ్యారు, లేకపోతే మీ జీవితంలో మీరు ఎమ్మెల్యే కాలేరు కదా. సో ఇలా పచ్చి అబద్ధాలు పదిహేను ఏళ్ళు కాదు, ఎందుకు శాశ్వతంగా కలిసి ఉంటే పార్టీని విలీనం చేసేయచ్చు కదా. ఇంకా వాళ్ళని నీళ్ళు కొట్టుకోవటం ఎందుకు? మీ జనసేన కార్యకర్తల్ని కుక్కల్ని కొట్టినట్టు, మామూలు కాదు కుక్కల్ని కుక్కల్ని కొడతారు చూడు తరిమి తరిమి, ఆ విధంగా కొడుతున్నా ఇంకా సిగ్గు లేకుండా పదిహేను ఏళ్ళు మీరు కొట్టించుకోండి. ఇక్కడ మాట్లాడతాడు, బలంగా పైకి వచ్చామంటే కార్యకర్తలే కారణం, వారిని ఎట్టి పరిస్థితుల్లో విస్మరించకూడదు, కార్యకర్తలు ఏం చెబుతున్నారో అనేది ముందు వినండి, వారు అసంతృప్తికి లోను కాకుండా చూసుకోవాలి. ఈ రోజన్నా మీరు కార్యకర్తల్ని, మీ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారని మా పార్టీ నుంచి మీ పార్టీలో జాయిన్ అయ్యాడు, మా దగ్గర ఉన్నప్పుడు ముందు వరుసలో కూర్చునేవాడు, ఇప్పుడు కనీసం ఫ్లెక్స్లో ఫోటోలకు కూడా దిక్కు లేదు. మనం మీ జనసేనలకు పదవిస్తే రియాజ్కి ఎవరికో రియాజ్కే అనుకుంటా, కనీసం ఫ్లెక్స్లో కూడా ఫోటో వేయలేదు ఆయన, కనీసం ఇన్విటేషన్ కూడా లేదు, ఫ్లెక్స్లో ఇచ్చిన ఫోటో కూడా ఏ ఫ్లెక్స్లో వేయలే. అది మీ జనసేనకు సంబంధించి మీ దగ్గరకు వస్తే ఉన్నటువంటి విలువ ఏందో ఇప్పుడైనా ఆయనకు అర్థం కావాలి.
ఇక్కడ ఉన్నప్పుడు రాజులాగా చూసుకున్నారు అతన్ని, ప్రకాశం జిల్లాకు రాజులాగా చూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అక్కడికి వెళ్తే గేటు దగ్గర కూడా రానిట్లా, అది పరిస్థితి. మీ పార్టీ కార్యకర్తల కార్యకర్తలని మీరు ఆదుకున్నారు. ఎప్పుడు మీ కార్యకర్తని, మీ జనసేన కార్యకర్తని ఏదైతే చంపి రివర్ డెలివరీ చేస్తే ఇప్పటి వరకు నోరు తెరిచి మాట్లాడాల. క్రియాశీల కార్యకర్త రెండు వందల మంది మెంబర్షిప్ జాయిన్ చేశాడు, శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి రాయుడు. నీ సినిమా, నీ పిచ్చ అభిమానంతో నీ మీద ఆ సినిమా కాటన్ రాయుడు అని సినిమా వస్తే ఆయన పేరు కూడా రాయుడు అని మార్చుకున్నాడు. అట్లాంటి అభిమాని చచ్చిపోతే కనీసం దిక్కు దివానం లేదు, ఇప్పుడు వరకు నోరు తెరిచి మాట్లాడాల. నువ్వు మళ్ళీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు. నీ కార్యకర్తల్ని కుక్కలను కొట్టినట్టు తరిమి తరిమి తెలుగుదేశం వాళ్ళు కొడుతుంటే దిక్కు దివానం లేదు, మళ్ళీ నువ్వు ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి మీ జనసేన వాళ్ళే అనుకుంటున్నటువంటి పరిస్థితి. రాజకీయాల్లో హుందాతనానికి తిలోదకాలు ఇచ్చి కుటుంబాల్లోని ఆడవారి పట్ల అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్నారు. చేస్తున్న మీరే కదా, మీరు మీ పార్టీ నాయకులు. మీ తల్లిగారి మీద మాట్లాడితేనే మీరు వెళ్ళి ఇంకా వాళ్ళతో ఇంకెందుకులే మాట్లాడటం, వాళ్ళతో ఏం చేస్తున్నారు అనేది. మీ తల్లిగారిని తిట్టించిన పార్టీతో వెళ్ళి కలిసి మీరు ఇంక ఈరోజు సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నావు? ఆయన సోషల్ మీడియాలో ఏది నిజం ఏది అబద్ధమో తేల్చుకోలేని సమయంలో అయోమయంలో ప్రజలు నెట్టేస్తుంది. మెయిన్ మీడియా నెట్టేస్తుంది, సోషల్ మీడియా సంగతి తర్వాత. ముందు మీ మెయిన్ మీడియా ఎలాంటి అబద్ధాలను ప్రచారం చేస్తుందో, ఎలాంటి అసత్యాలను ప్రచారం చేస్తుందో చూశారు కదా. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు, నువ్వు కూడా అలానే మాట్లాడావు. ఇలా ఎలాంటి అపచారాలుగా మాట్లాడారు. ఎమ్మెల్యేలు పనితీరు మార్చుకోవాల్సిందే, మరో పదిహేను ఏళ్ళు కూటమే, పదిహేను ఏళ్ళు ఎందుకు డైరెక్ట్ విలీనం చేసి పడే. సుగాలి ప్రీతి విషయంలో, సుగాలి ప్రీతి విషయానికి సంబంధించి ఈయన మంచి చేశాడంట, మంచి చేసిన ఆమె ఈయన్నే ఇదంటుందంట. పదవులు రాలేదు, పదవులు రాలేదని చాలామంది మాట్లాడుతున్నారు. అవును, పదవులు మీకు వస్తే సరిపోద్ది కదా, మిగిలిన జనసేనలకు అవసరం లేదు కదా. సుగాలి ప్రీతి కేసు వ్యవహారంలో నా పరిస్థితి పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టు తయారైంది. చేయూతనిచ్చే వారిని తిడితే ఎలా? గత ప్రభుత్వంలో సీఎం ఏటో మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. ఆ సమయంలో నేను నువ్వు ఇప్పించావా? తండ్రికి ఉద్యోగం ఇచ్చారు. ఇది ఎకరా రెండు కోట్ల ధర పలికి ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, కల్లూరులో ఐదు సెంట్ల ఇంటి స్థలం. సుగాలి ప్రీతి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. నేను ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఈ కేసుపై సిఐడి చీఫ్తో మాట్లాడి త్వరగా న్యాయం చేయాలని సూచించాను. డీజీపీ హోంమంత్రితోనూ మాట్లాడాను. విచారణలో అనుమానితుల డిఎన్ఏ సరిపోవడం లేదని, సాక్ష్యాలు తారుమారు చేశారని తేలింది. దీంతో కేసు విచారణకు ఇబ్బందులు కలుగుతున్నాయని పవన్ పవన్ సుగాలి ప్రీతి తల్లి పార్వతి చేసిన రూపాయలు స్పందించారు. ఇప్పుడు ఏం చేయమంటావు అంటే ఆ కేసును వదిలేయమని చెబుతున్నావా? అసలు ఈ సుగాలి ప్రీతి గారి విషయం చూస్తే మనం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉన్నప్పుడే రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన కర్నూలులోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో ఈ అమ్మాయి చనిపోవటం జరిగింది. పద్నాలుగేళ్ల సుగాలి ప్రీతి. దాంతో పోస్ట్ మార్టం జరిగిన తర్వాత అత్యాచారం జరిగిందని చెప్పి అక్కడ డాక్టర్లు కూడా ప్రాథమిక నివేదిక ఇవ్వటం జరిగింది.
ప్రాథమిక నివేదిక అత్యాచారం జరిగిందని చెప్పి పద్నాలుగేళ్ల గిరిజన బాలికని. సో దాని తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ యాజమాన్యంలో వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ స్కూల్, అది తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించినటువంటి స్కూలు, కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్. ఆ స్కూలుకు సంబంధించిన దాంట్లో ఏదైతే ఫోక్సో చట్టము ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినా కూడా ఫోక్సో చట్టంలో అయితే ఎనిమిది రోజుల్లో బెయిల్ వచ్చింది, తొంభై రోజుల్లో రాకూడదు. నిందితులు ఇరవై ఒక్క రోజుల్లో బయటకు వచ్చేసారు, మొత్తం ఇరవై మూడు రోజులు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినా కూడా, ఎందుకంటే ప్రభుత్వం అండతో. సో ప్రభుత్వం అండతో త్వరగా వాళ్ళు బయటకు వచ్చి ఈరోజు దర్జాగా తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఎనిమిదేళ్ళు అయింది సుగాలి ప్రీతి గారి అంశం జరిగి, సుగాలి ప్రీతి అనే అమ్మాయి చనిపోయి. జత్వాని హనీ ట్రాప్ నటి జత్వానీ మీద ఉన్నటువంటి శ్రద్ధ గిరిజన బాలిక సుగాలి ప్రీతి మీద లేదు ఈ ఈ ప్రభుత్వానికి. సో పవన్ కళ్యాణ్ గారు చాలా నీతులు చెబుతున్నారు కదా ఈరోజు, సాక్ష్యాలు తారుమారైని అని చెబుతున్నారు కదా. ఎవరి హయాంలో సాక్ష్యాలు తారుమారైని? మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాక్ష్యాలు తారుమారైని. మీరు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో తారుమారు చేశారు సాక్ష్యాలని. మరి సా సాక్ష్యాలు తారుమారు చేశారని తెలిసి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మీరు టార్గెట్ చేసి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుగాలి ప్రీతి గారి కుటుంబానికి అండగా నిలబడింది. నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఒకటిన కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా కలెక్టర్ పి కోటేశ్వరరావు గారి చేత ఏదైతే పార్వతీదేవి రాజు నాయక్ గారికి ఐదు ఎకరాల పొలం ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. రాజు నాయక్ ఎవరైతే సుగాలి ప్రీతి గారి తండ్రికి రెవెన్యూ శాఖలో ఉద్యోగం ఇచ్చారు. సో సుగాలి ప్రీతి గారి ఇష్యూ సిబిఐకి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రాసింది. కానీ మొన్న ఫిబ్రవరిలో సిబిఐ మా దగ్గర మ్యాన్ పవర్ లేదని చెప్తే నోరు మూసుకొని ఉంది మీ ప్రభుత్వం. ఈరోజు కూడా నువ్వు మాట్లాడట్లేదు కనీసం. సుగాలి ప్రీతి గారి తల్లిదండ్రుల్ని రాజకీయంగా వాడుకొని వదిలేసినటువంటి దుర్మార్గుడు నువ్వు. సో ఇది ఒప్పుకో ముందు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ కుటుంబానికి అండగా నిలబడితే నువ్వు అండగా నిలబడతానని చెప్పి మోసం చేసి వాడుకొని రాజకీయంగా వదిలేసావు. ఇది క్లియర్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదేదో జరిగిపోయిందని చెప్పి చెప్పేయాలి. ఆడ కుంభకోణం జరిగింది, ఏడ కుంభకోణం జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది, రోజు ఇదే వార్తలు. ఆ బూతికిట్టు కన్నా బోరు కొట్టదు. ఎందుకంటే వాళ్ళు బతికేదే దీని మీద కదా, ఇట్లాంటి వార్తలు రాసే బతుకుతారు కాబట్టి. బాండ్లపై బండ, వేల కోట్ల టీడీఆర్ బాండ్ల స్కాము, నత్తనడకన సాగుతున్న విచారణ, వైసీపీ హయాంలో అడ్డగోలుగా జారీ, కాకినాడ కార్పొరేషన్లో ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇక్కడ ఒక తిరుపతిలోని నాలుగు వేల కోట్ల కుంభకోణం, కాకినాడ తణుకులోను భారీగా అక్రమాలు, గుంటూరులో బాధిత రైతుల గగ్గోలు, మంత్రి ప్రకటనతో మళ్ళీ తెరపైకి వివాదం, తణుకు, కాకినాడ, గుంటూరు, తిరుపతి, ఈ లిస్టు ఇది పెడితే అది రాయాలి. కానీ దీంట్లోనే దొరికిపోతారు. వీళ్ళకి ఎప్పుడు దొరికిపోవడం అలవాటు. ఎందుకంటే రాసే తప్పుడు వార్త కాబట్టి దొరికిపోతారు. వీళ్ళు చేసేదే తప్పుడు కదా, వీళ్ళు బతికే తప్పుడు బతుకు కదా. ఇది చూడండి, విజిలెన్స్ ఆశించినంత వేగంగా చేపట్టట్లేదంట. విజిలెన్స్ ఎందుకు మీరు చేసేయండి, వీళ్ళు విజిలెన్స్ వాళ్ళతో ఏం పని? మీ ఆంధ్రజ్యోతిలో ఉన్న నలుగురిని ఐదుగురిని తీసుకెళ్ళి చేసి లాక్కెళ్ళి బేడీలు వేసి అరెస్ట్ చేసేయండి.
మీరు ఎలా ఎలా వార్తలు రాస్తున్నారో చూడండి ఒకసారి. మరోవైపు ఇద్దరు మంత్రులు టీడీఆర్ బాండ్లపై భిన్నంగా చేసిన ప్రకటనలు ఈ వ్యవహారాన్ని మరోసారి చర్చనీయాంశంగా మారింది. టీడీఆర్ బాండ్ల అవకతవకలపై విచారణ లోతుగా జరుగుతుందని తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలపగా, టీడీఆర్కు సంబంధించిన సంబంధించి తిరుపతిలో పెద్దగా అవినీతి జరగలేదని పురపాలక శాఖ మంత్రి నారాయణ వ్యాఖ్యానించారు. టీడీఆర్ బాండ్లను ఈ శాఖే జారీ చేస్తుంది. ఎవరైతే మున్సిపల్ శాఖ మంత్రి ఏమో ఏడేం అవినీతి జరగలేదని చెప్పాడు, అదేమో లోతుగా విచారణ జరుగుతుందని చెప్పి ఇన్ఛార్జ్ మంత్రి చెప్పాడు. ఇద్దరు మంత్రులు మాట్లాడుకోని కదా రాయాల్సింది. ఇద్దరు మంత్రులు మాట్లాడుకోకుండా ప్రకటనలు చేస్తే ఇలానే దొరికిపోతారు కదా. టీడీఆర్ బాండ్లు అంటే పట్టణాల్లో రోడ్ల విస్తరణ, అభివృద్ధి కార్యక్రమాలకు భూసేకరణ క్రమంలో పురపాలక శాఖ, మున్సిపల్ శాఖ transferable development rights T D T D R బాండ్లను జారీ చేస్తుంది. సో ఇక్కడే వాళ్ళు దొరికిపోయారు. ఆయన మంత్రి నారాయణ ఇక్కడేం జరగలేదని చెప్పాడు, మీరేం జరిగిందని రాస్తారు. వాళ్ళేం విజిలెన్స్ వాళ్ళంట నత్తనడకన సాగుతుందంట. ఏమన్నా జరిగితేనే కదా ఆడ. ఇక ఎవరో ఒకరి మీద మీరు టార్గెట్ పెట్టి రాసేసి అరెస్ట్ చేయాలని కూడా చేసేయండి దాంట్లో. సో ఎలాంటి వార్తలు వీళ్ళు రాస్తారో చూడండి. మసిబూసి మారేడుకాయ చేయటం ప్రతిదాన్ని ఇక్కడ ఏదేదో జరిగిపోయిందని చెప్పి చూపించేయాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది వాళ్ళ ఆత్రంతోనే దొరికిపోతారు. ఆత్రం ఎక్కువైపోయి అడ్డంగా దొరికిపోతారు. ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు, ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే పథకాలు రావని ఆందోళన చెందొద్దు, అనర్హులను తప్పిస్తేనే అర్హులకు న్యాయం. వైకాపా ప్రభుత్వంలో ఇష్టారీతిన అనర్హులు పింఛన్లు మంజూరు చేసిందని, దీనివల్ల అర్హులకు నష్టం కలుగుతుందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. జీవితం అంతా అబద్ధాలు ఆడటమేనా చంద్రబాబు నాయుడు గారు? డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిందే, మేము అనర్హులకు పింఛన్ ఇచ్చామా? రెండు చేతులు లేనటువంటి వాళ్ళు, రెండు కాళ్ళు లేనటువంటి వాళ్ళు, పుట్టుకతోనే అంధత్వం ఉన్నటువంటి వాళ్ళు మీకు అనర్హులుగా కనపడుతున్నారా? మనిషేనా? కనీసం మానవత్వం ఉందా? లక్ష మందిని అనర్హులని మీరు గుర్తించి ఏదైతే వాళ్ళ పెన్షన్ తీసేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రకు తెరలేపారే. ఎప్పుడో రెండు వేల ఆరో సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా పెన్షన్ అందుకుంటున్నటువంటి వాళ్ళు ఈరోజు మీకు అనర్హులు అయ్యారా? అంటే పెంచినట్టుగా పెన్షన్ని పెంచేసి ఏదైతే పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళని తగ్గించేస్తే లెవెల్ అయిపోయిద్దనే మీ కుట్ర ప్రజలకు తెలియంది కాదు. దివ్యాంగుల మీద మీకెందుకు అంత కక్ష? దివ్యాంగుల మీద ఎందుకు అంత కక్ష కడతా ఉన్నారు? వాళ్ళందరూ అంటే రెండు చేతులు లేనటువంటి వాళ్ళు మీకు దివ్యాంగులు కాదా? రెండు కాళ్ళు లేనటువంటి వాళ్ళు దివ్యాంగులు కాదా? పుట్టుకతోనే మోగో లేదంటే పుట్టుకతోనే అంధత్వం ఉన్నటువంటి వాళ్ళు మీకు వాళ్ళు దివ్యాంగులుగా కనపడలేదా? వాళ్ళు అనర్హులుగా మీకు కనపడుతున్నారా? ఇంత దుర్మార్గం ఇంకెక్కడన్నా ఉంటుందా? చిన్న తప్పును భూతద్దంలో చూపిస్తున్నారు. మనం చేసే చిన్న తప్పును భూతద్దంలో చూపించి దెబ్బతీయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. నువ్వే కదా అలాంటివన్నీ చేసింది, మేము ఎక్కడా చేయలే అలా.
నువ్వే ఏ చిన్నది ఎక్కడ జరిగినా, ఎక్కడన్నా ఒక వంద గ్రాములు గంజాయి పట్టుకున్నా ఇది గంజాయి ఆంధ్రప్రదేశ్, ఎక్కడైనా ఒక గ్రాము డ్రగ్ పట్టుకున్నా అసలు ఇది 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 రాష్ట్రం అంతా గంజాయి దొరికిపోయింది, ఎక్కడో ముంద్రాలో పట్టుకుంటే తాడేపల్లికి ఆంధ్రప్రదేశ్కి లింక్ పెట్టి గంజాయి డ్రగ్స్ అని చెప్పి ప్రచారం చేసినటువంటి దుర్మార్గుడు నువ్వు కదా. నువ్వు మళ్ళీ ఈరోజు చెబుతున్నావు. ఇప్పుడు కూడా నీచమైన ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు నిన్ను మించినటువంటి ఫేక్ ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడా? సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి వెళ్ళి వివరించండి, చెప్పిన విధంగా హామీలను అమలు చేసి మాట నిలబెట్టుకున్నాం. సూపర్ సిక్స్ మాట నిలబెట్టుకున్నా అంట. చూడండి ఎంత కామెడీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. పింఛన్ల విషయంలో కూడా పార్టీ క్యాడర్ ఇదే విధంగా పనిచేయాలి. సంక్షేమాన్ని పరిచయం చేసింది టీడీపీయే. సంక్షేమాన్ని పరిచయం చేసింది టీడీపీయే. ఒక పథకం చెప్పు, ఏ పథకం? ఒక పథకం చెప్తే ఏదన్నా పథకం నేను చూస్తే గుర్తొచ్చిద్దా? సంక్షేమం దండగన్నటువంటి వ్యక్తివి నువ్వు. సంక్షేమ పథకాలు ఇస్తే సోమరిపోతులు అవుతారని చెప్పినటువంటి వ్యక్తివి నువ్వు. మళ్ళీ ఈరోజు సంక్షేమాన్ని పరిచయం చేశా అని చెప్పి పచ్చి అబద్ధాలు, పచ్చి దగాకోరు. ఆరున సూపర్ సిక్స్ సభ పెట్టండి, ఒక వంద కోట్లు పెట్టి. ప్రభుత్వ డబ్బులే కదా, మీ డబ్బులు కాదు కదా. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ నిర్వహిస్తున్నారంట. సిగ్గన్నా ఉండాలి నిర్వహించడానికి. ఆంధ్రప్రదేశ్ అదరహో, ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది. రోజుకు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. అసలు ఆ పెట్టుబడులు ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఖాళీ లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి స్థలాలు లేక వేరే చోటకి వెళ్ళిపోతున్నాయి. ఇది వార్తలు. ఆంధ్రప్రదేశ్కు ఒక్కటంటే ఒక్క పెట్టుబడి అన్నా ఈ పదిహేను నెలల కాలంలో మీరు తీసుకొని వచ్చారా? లేకపోగా జనాలందరినీ మభ్య పెడతా డేటా సిటీ విశాఖ నగరంలో మూడు డేటా సెంటర్ల ఏర్పాటు, మొత్తం ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులు, యాభై ఒక్క వేల కోట్లతో గూగుల్ డేటా సెంటర్. అంతకుముందు అదానీతో ఒప్పందం, నెల కిందట సిఫీ టెక్నాలజీతో చర్యలు. సాగర నగరం విశాఖపట్నం డేటా సెంటర్లకు కేంద్రంగా మారనుంది. గూగుల్, అదానీ డేటా సెంటర్లతో పాటు సిఫీ టెక్నాలజీస్ కూడా తన డేటా సెంటర్ ఏర్పాటుకు విశాఖ నగరాన్ని ఎంచుకుంది. ఈ మూడు వచ్చేస్తే విశాఖ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ సిటీగా ఆవిర్భవిస్తుంది. వీటి ద్వారా ఎనభై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు వస్తాయి. ఇది వస్తే. కానీ ఏడ మీరు అసలు వచ్చేసినట్టుగా వార్తలు. దాని పక్కనే మళ్ళీ రాష్ట్రంలో మరో యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల పెట్టుబడులు, ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు. iPhone chassis made in in Kuppam. ఊరి నాయన, అసలు ఇవన్నీ చూస్తే నిజమే అనుకుంటారు ఎవరన్నా? ఏంది లోపలికి వెళ్ళి మ్యాటర్ చదివితే విశాఖపట్నం డేటా సెంటర్ ఏర్పాటుపై గూగుల్ ఆసక్తి ప్రదర్శిస్తున్నట్టుగా తెలిసింది. ఆసక్తి ప్రదర్శిస్తుంది. తాజాగా గూగుల్ విశాఖలో యాభై ఒక్క వేల కోట్లు పెట్టుబడి పెడుతుందనే వార్త ప్రచారంలోకి వచ్చింది. ఎవరు ప్రచారం చేశారు? మీరే కదా. వాళ్ళు ఏమని చెప్పారా?
ఒక గిగావాట్ సామర్థ్యం కలిగిన డేటా సెంటర్ వస్తుందని, ఇది దక్షిణాసియాలోనే అది పెద్ద డేటా సెంటర్ అవుతుందని తెలుస్తుంది. వార్త ప్రచారంలోకి వచ్చింది, తెలుస్తుంది. అదానీ డేటా సెంటర్ అంటే మేము వచ్చినాకంటే దాన్ని రద్దు చేసామంట. ఒప్పందాన్ని రద్దు చేసి పద్నాలుగు వేల కోట్లు పెట్టుబడి, వాళ్ళు ఎంత పెట్టుబడులు పెడతా అంటే అంత ల్యాండ్ ఇస్తారు ఒకేసారి, ఎవరు కదా దానికి సంబంధించి. నూట ముప్పై ఎకరాలకు పరిమితం చేసింది. ఇప్పుడు మళ్ళీ వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు డేటా సెంటర్ ఏర్పాటు ముందుకు కదలలేదంట. మరి కదలకపోతే నువ్వే పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులకి ఒప్పందాన్ని ఇది చేసి దానికి స్టార్ట్ చేసిందని ఎట్ట రాస్తావు? కనీసం రాసేటప్పుడు చూసుకోవాలి కదా. ఏం లేదండి బాబు, ఇక్కడ అసలు ఆంధ్రప్రదేశ్కి మొత్తం చంద్రబాబు నాయుడు గారు రాగానే క్యూ కట్టేసిన కంపెనీలన్నీ కరకట్ల వెనకాల, చంద్రబాబు నాయుడు గారి కరకట్ట కొంప, అదేంటి వాళ్ళ కొంప అంటేనే అర్థమైంది, మనం అయితే ఇల్లు అంటాం. సో ఆ కొంప వెనకాల మొత్తం పెద్ద పెద్ద షిప్పులు వేసుకొని వెయిట్ చేస్తున్నారు, డబ్బులు లిక్విడ్ పెట్టుకొని. ఎక్కడ పెట్టాలో తెలియట్లా, కింద సముద్రంలో కృష్ణానది సముద్రంలో కలిసే దగ్గర పెట్టాలా, ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కడ పెట్టాలో చెప్పేస్తే రేపే మొత్తం కోటి కోట్ల లక్షలు అనమాట, లక్షల కోట్లు కూడా కోటి లక్షల లక్షల కోట్లు చెప్పలేము, అట్లాంటి ఫిగర్లు పెట్టబోతున్నారు పెట్టుబడులు. అంత ఫిగర్ పెట్టుబడులు వచ్చేస్తాయి ఆంధ్రప్రదేశ్కి. రోజు ఇరవై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు, నోటికి ఏది వస్తే అది. ఒక్కడంటే ఒక ఉద్యోగం లేదు. నిరుద్యోగ రేటు, మీరు ఇన్ని ఉద్యోగాలు కంపెనీలు వస్తుంటే నిరుద్యోగ రేటు ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్తో దేశంలోనే రెండో స్థానంలో ఎందుకుంటావు నిరుద్యోగుల్లో? ఎందుకుంటావా మీరు మీ బూతు వార్తలు? ఉల్లి రైతు కన్నీరు, ధర భారీగా పతనం, క్వింటా కనిష్టంగా ఐదు వందలు, అధిక వర్షాలకు తగ్గిన దిగుబడి, పెరిగిన పెట్టుబడి, దక్కని గిట్టుబాటు. ఉల్లి బస్తాలపై దిగులుగా కూర్చున్న రైతులు. అధిక వర్షాలకు ఉల్లి కుళ్ళిపోయింది, దిగుబడులు భారీగా తగ్గాయి. అరకొర పంటను మార్కెట్కు తీసుకెళ్తే నాణ్యత లేదంటూ వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారు. ధర భారీగా పతనం కావడంతో రవాణా కూలీలు కూడా గిట్టుబాటు కాక పొలంలోనే పంటను వదిలేసి వదిలేసే పరిస్థితి వచ్చింది. పెట్టుబడి కూడా చేతికి రాక ఉల్లి రైతులు అప్పుల పాలై తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. కర్నూలు మార్కెట్లో గురువారం క్వింటా కనిష్టంగా ఐదు వందల ఇరవై పలికితే గరిష్టంగా పదకొండు వందల నలభై తొమ్మిది మించట్లేదు. అత్యధికంగా ఐదు వందల యాభై నుంచి ఏడు వందల యాభై మధ్య అమ్ముడు పోతుంది. నిలువునా ముంచిన వాన, క్వింటాకు నాలుగు వందల యాభై కూడా దక్కట్లేదు. రైతు కప్పట్రాల, దేవనకొండ మండలం, ధర భారీగా పతనమైంది. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఉల్లి రైతు నష్టపోకూడదు. ఈ స్టేట్మెంట్ కామన్గా ఉంటుందిలేండి. మిర్చి రైతు పరిస్థితి అలానే, అరటి రైతు పరిస్థితులు అలానే, ఏదైతే పొగాకు రైతుల పరిస్థితి అలానే, ఏదైతే మామిడి రైతు పరిస్థితి అలానే, ఇలా అన్ని రైతులు ఏదైతే పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఏనికి రావట్లా. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే కరువు తాండవించిద్ది అంటారు. ఒకవేళ కరువు లేదనుకోండి, ఆ సంవత్సరం పంటలు పండినాయి అనుకోండి, వాటికి గిట్టుబాటు ధర ఉండదు, రైతు నాశనం. చంద్రబాబు నాయుడు గారి పాద మహిమే అలా ఉంటుందని అనేక సార్లు చెప్పుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు అది నిజం అనిపిస్తూ ఉంది. ఇంత జరుగుతుంటే ఏ తర్వాత మేము కొంటామని చెప్పి ప్రభుత్వం చెప్పిద్ది మొక్కుబడిగా. పొగాకు అలానే కొంటా ఉన్నారు, కొనలా. మిర్చి అలానే కొంటా అన్నారు, కొనలా. మామిడి అలానే కొంటా అని ఏదో తూతు మంత్రంగా చివరిలో కొంత చేశారు, మిగిలింది వదిలేశారు. ఇప్పుడు సేమ్ ఉల్లి రైతుల పరిస్థితి కూడా అదే.
ఉల్లి ఉల్లి మనకు కన్నీళ్ళు పెట్టాల్సినటువంటి పెట్టించాల్సినటువంటి ఉల్లి రైతులు కన్నీళ్ళు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వచ్చిందనేది వాస్తవం. సో రైతాంగం పరిస్థితి చాలా చాలా దయనీయంగా ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో అనేది ఇది ఇంకా వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉన్న ఏడవాలి, ఆ రెండు దినపత్రికలు తెలుగుదేశం. ఆయన బెంగళూరులో ఉన్న ఏడవాలి, ఆయన ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఏడవాలి. ఇలా కామన్, వీళ్ళు ఏడవటం మాత్రం. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం కామన్ వీళ్ళు. జగన్కు టెంకాయతో తంట, అప్పుడు నిలబడి ఇప్పుడు కూర్చొని కొబ్బరికాయ కొట్టలేక అవస్థలు, కొబ్బరికాయ కొట్టలేక అవస్థలు పడ్డాడంట. అప్పుడు నిలబడి కొట్టాడంట, ఇప్పుడు ఏమో కూర్చొని కొట్టాడంట. మిమ్మల్ని కొట్టట్లేదనేగా మీ బాధ. ఏం చేస్తాం, ఆయనకేమో మిమ్మల్ని కొట్టే అలవాటు లేదు, మీలాగా బురద జల్లి అలవాటు లేదు. ఏం చేస్తాం, ఆయన సౌమ్యుడు. టెంకాయ ఒకసారి పగలదు, నాలుగు సార్లు కొడితే ఒకసారి నాలుగోసారి ఐదోసారి పగిలిద్ది. ఒక దెబ్బ కొట్టంగానే ఏం లేదు, ఇట్లా తీసుకెళ్ళి పాయించి కొట్టేస్తారా, లేదా దూరానికి ఇసిరేస్తారా దేవుడికి తొందరగా పగలటానికి? ఏం అసలు వార్త ఎలా విషం చిమ్ముతారంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి నిరంతరం విషం చిమ్మటమేనా బూత్కిట్టు? నిలబడి కొడితే నిలబడి ఎందుకు కొట్టాడు, కూర్చొని కొడితే కూర్చొని ఎందుకు కొట్టాడు, ప్రసాదం ఎంత తిన్నాడు, కొంచెం నవిలి ఎంతసేపు నవిలి తర్వాత మింగారు, ఇదే వార్త. చిచ్చి చిచ్చి అసలు ఏం బతుకులు మీ రోత బతుకులు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి నిరంతరం విషం చిమ్మేటటువంటి ఎంత నీచమైన బతుకు బతకడం దీనికి. ఇంకా కడుపుకి అన్నం తిని వార్త రాయమని అనేక సందర్భాల్లో మీకు చెప్పిన ఏ రోజు మీరు తిని రాయరు. సో ఈ వార్త కూడా అదే ఉద్దేశం. భారత్తో కలిసి చెన్నైకి జగన్, వ్యక్తిగత పనులపై బెంగళూరు నుంచి ప్రత్యేక విమానంలో. మీకు ఏది రాసిన వార్తే, మీరు మాత్రం షికారులు చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు వీకెండ్లో రెండు రోజులు ఎందుకు ఉంటున్నాడు హైదరాబాద్లో అని రాయరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అమావాస్య తర్వాత పౌర్ణమికి ముందు ఎందుకు వస్తున్నాడని రాయరు. మీరు ఏం చేసినా మంచే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేసినా చేయకపోయినా అంతా ఏదో బురద జల్లేటటువంటి వార్త రాయాలి. ఇది వీళ్ళ వార్తల ఉద్దేశం.